Welcome to Kalyani Info.
అందరికీ శుభోదయం. ఈరోజు మనందరికీ అన్ని శుభాలే జరగాలని కోరుకుంటూ జూన్ ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజు panchangam తెలుసుకుందాం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి అందులో ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోండి. దాని ద్వారా మేము చేసే వీడియోస్ యూట్యూబ్లో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. ముందుగా మంచి మాట. కోరికలు పెరిగే కొద్దీ ఆనందం తగ్గుతుంది. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మన ఛానల్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు శనివారము, స్థిరవాసరః, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము. నేడు ముద్గర యోగము ఉన్నది. దీని ఫలితము కలహములు కలుగును, దుష్ట శకునములు అని సూచిస్తుంది. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నలభై మూడు నిమిషాలకు. ఈరోజు తిథి శుక్లపక్ష విదియ. ఇది చంద్రమాసంలో రెండవ తిథి. జూన్ ఏడవ తేదీ శుక్రవారము సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుండి జూన్ ఎనిమిదవ తేదీ శనివారము మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఈ తిథి ఉంది. ఈ రోజుకు అధిపతి బ్రహ్మదేవుడు. భవనాలు నిర్మించడానికి, పునాదులు వేయడానికి, శాశ్వతంగా నిలిచిపోయే స్వభావం గల ఇతర వస్తువులను కొనుగోలు చేయడానికి మంచిది. తరువాత తిథి శుక్లపక్ష తదియ. ఈరోజు నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. జూన్ ఏడవ తేదీ శుక్రవారము రాత్రి ఏడు గంటల నలభై మూడు నిమిషాల నుండి జూన్ ఎనిమిదవ తేదీ శనివారము రాత్రి ఏడు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఈ నక్షత్రం ఉంది. ఈ ఆరుద్ర నక్షత్రం శత్రువులతో పోరాడటానికి అనుకూలంగా ఉంటుంది. తరువాత నక్షత్రం పునర్వసు నక్షత్రం. ఈరోజు యోగం గండ యోగం. జూన్ ఏడవ తేదీ శుక్రవారము రాత్రి ఎనిమిది గంటల నాలుగు నిమిషాల నుండి జూన్ ఎనిమిదవ తేదీ శనివారము సాయంత్రము ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఈ యోగము ఉంది. ఈ గండ యోగం శుభకార్యాలకు మంచిది కాదు. తరువాత యోగం వృద్ధి యోగం.
విష్ణు సహస్రనామాల్లోనే శ్లోకం నేర్చుకోవడానికి నెల రోజులు.
ఈరోజు కరణం కౌలువ కరణం. జూన్ ఎనిమిదవ తేదీ శనివారము తెల్లవారుజాము నాలుగు గంటల పదహారు నిమిషాల నుండి జూన్ ఎనిమిదవ తేదీ శనివారము మధ్యాహ్నం మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఈ కరణం ఉంది. ఈ కౌలువ కరణం పెళ్లికి మంచిది. అలాగే వధువును ఎన్నుకోవడం, స్నేహితులను సంపాదించడం, ప్రేమ వ్యవహారాలకు, అలంకరణకు మంచిది. తరువాత కరణం తైతుల కరణం.
పంచాంగానికి సంబంధించి మీ సందేహాలను కామెంట్ ద్వారా తెలియజేయండి, తప్పక రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఈరోజు మంచి సమయములు. నేడు అమృత కాలము ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల నుండి ఉదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ అమృత కాలమును శుభ సమయంగా పరిగణిస్తారు. ఇది నక్షత్ర సంబంధమైన శుభ సమయకాలము. నేడు అభిజిత్ ముహూర్తము ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. ఈ ముహూర్తం చాలా దోషాలను పోగొడుతుందని నమ్మకం. దీన్ని విజయ ముహూర్తం అని కూడా అంటారు. ఈ ముహూర్త సమయంలో దక్షిణ దిక్కుకు ప్రయాణం మంచిది కాదని నారద సంహిత పేర్కొంటోంది. ఈరోజు దుర్ముహూర్తాలు. నేడు రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుండి ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ప్రతిరోజు సుమారు ఒకటిన్నర గంటల సమయం ఉంటుంది. ఆ సమయంలో చేసే పనులకు ఆటంకం కలుగుతుందని విశ్వసిస్తారు. కనుక ముఖ్యమైన పనులైతే ఈ సమయంలో చేయరు. నేడు యమగండం ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. యమగండ కాలం శుభ సమయముగా పరిగణించరు. ముఖ్యంగా ఈ సమయములో ప్రయాణం ప్రారంభము చేయకూడదు, ముఖ్యమైన పనులు ప్రారంభించకూడదు. నేడు వర్జము ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. వర్జ్యం అంటే విడువ తగినది, అశుభ సమయం. శుభకార్యాలు, ప్రయాణాలు ఈ సమయంలో చేయకూడదు. నేడు దుర్ముహూర్తం తెల్లవారుజాము ఐదు గంటల యాభై నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము అశుభ సమయముగా పరిగణిస్తారు. ఈ సమయములో కొత్త పనులు ప్రారంభించకూడదు, ప్రయాణములు ప్రారంభించకూడదు. నేడు గుళిక కాలం మధ్యాహ్నం ఒకటి గంటల యాభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. గుళిక కాలంలో చేసిన పనులు సఫలం కావని నమ్ముతారు. గుళిక కాలంలో ప్రారంభించిన ప్రతి పనిలో ఆటంకం ఏర్పడి ఆ పని మరలా చేయాల్సి వస్తుందని నమ్ముతారు. దిశ శూల తూర్పు దిశ. ఈరోజు తూర్పు దిశలో ప్రయాణించకూడదు. ఏ దిశకు దిశశూల ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఒకవేళ తప్పనిసరిగా ప్రయాణం చేయాల్సి వస్తే అల్లం లేదా ఉసిరి లేదా నువ్వులు తిని ఇంటి నుంచి బయలుదేరాలి. ధన్యవాదాలు. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ సందేహాలను కామెంట్ ద్వారా తెలియజేయండి, తప్పక రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నందిన పునియా తరినలి నగదా శంఖపాణి.